Artificial intelligence A I tech ప్రపంచంలో సంచలనాలు సృష్టిస్తోంది. దీని వినియోగం రోజురోజుకు పెరుగుతుంది. సర్వం AI మయమవుతున్న వాదనల నేపథ్యంలో ఈ సాంకేతికతపై మెటా సీఈఓ mark zuckerberg ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మరో పద్దెనిమిది నెలల్లో తమ కంపెనీకి చెందిన కోడింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI చేస్తుందన్నారు. తాజాగా ఈ పాడ్కాస్ట్లో పాల్గొన్న zuckerberg మెటాలో AI పాత్ర గురించి మాట్లాడారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పటికే ఓ బృందంలో సభ్యుడిగా విధులు నిర్వహిస్తుందన్నారు. త్వరలోనే టాప్ కోడర్ల కంటే AI మెరుగ్గా పనిచేస్తున్నట్టు వ్యాఖ్యానించారు. మీరు ఏదైనా లక్ష్యాన్ని ఇస్తే AI ఆ పనిని సమర్థవంతంగా నిర్వహిస్తుందన్నారు. బగ్లను కనుగొంటూ అధిక నాణ్యత కోడ్ను స్వతంత్రంగా రాయగలదని zuckerberg భావించారు. రానున్న పన్నెండు నుంచి పద్దెనిమిది నెలల్లో తమ కంపెనీకి చెందిన లామా ప్రాజెక్టుకు సంబంధించి చాలా వరకు కోడింగ్ను AI పూర్తి చేస్తుందని zuckerberg అభిప్రాయపడ్డారు. ప్రముఖ టెక్ దిగ్గజాలు ఏఐపై ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ వచ్చారు. తాజాగా మెటాలామా AI డెవలపర్ కార్యక్రమంలో పాల్గొన్న మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్ల తమ కంపెనీకి సంబంధించి ఇరవై నుంచి ముప్పై శాతం కోడ్ను కృత్రిమ మేధతోనే సృష్టిస్తున్నట్లు తెలిపారు. నాణ్యత కోసం AI ఆధారిత టూల్స్పై ఆధారపడడం పెరుగుతోందన్నారు. గూగుల్ తన సాఫ్ట్వేర్ కోడ్ను రూపొందించడానికి కృత్రిమ మేధపై ఎక్కువగా ఆధారపడుతోందని కంపెనీ సీఈఓ సుందర్ పిచాయ్ వెల్లడించారు. జనరేట్ చేసిన కోడ్ను ఇంజనీర్లు రివ్యూ చేస్తున్నప్పటికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగం పెరిగిందన్నారు.